Welcome back to my channel. నేను మీ రజిత. ఇప్పుడైతే లాస్ట్ డే అనమాట. వినాయకుల దగ్గరికి అయితే వెళ్తున్నాము. లాస్ట్ డే కాబట్టి ఇంకా చూద్దాము ఎక్కడెక్కడ వినాయకులు. ఆల్రెడీ వ్లాగ్స్ చూస్తున్నారు మీరు అందరూ. రండి వెళ్ళిపోదాం ఇంకా. దా
రండి రండి వెళ్ళిపోదాం.
రండి వెళ్ళిపోదాం. పాపం మా ఆయన అయితే ఎక్కలేక చచ్చిపోతున్నాడు. రండి మేమైతే వెళ్తున్నాము. పాపం స్టార్ట్ అయిపోయాము. అయితే వినాయకుల్ని చూద్దామని అయితే మేము ఇక్కడ కాప్రా దగ్గరికి అయితే వెళ్ళాము, కాప్రా చెరువు దగ్గరికి. ఆ రోజు అసలు క్రౌడ్ ఉన్నారు కానీ వినాయకులు సాటర్డే అంట, మేము వెళ్ళింది ఫ్రైడే. ఇంకా సర్లే అనేసి తిరిగి వస్తుండగా ఈ ప్రోగ్రామ్ అయితే జరిగింది. నిజంగా అసలు కన్నులకైతే పండగలా అనిపించింది. అసలు నేను మ్యూజిక్ ఎందుకు పెట్టడం లేదంటే కాపీ రైట్స్ పడతాయని చెప్పేసి అయితే పెడుతు పెట్టట్లేదు. I mean చాలా బాగా డ్యాన్స్ చేశారు అసలు. ఇందులో ఒక హైలైట్ సీన్ ఏంటంటే చూడండి, నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, మీరు చూసే ఉండుంటారు. నిజంగా సీనియర్ ఎన్టీఆర్ లాగే అనిపించింది నాకైతే. అసలు మామూలుగా చేయట్లేదు డాన్స్ అయితే, సూపర్ సూపర్గా చేస్తున్నారు. లాస్ట్ డే కదా, వినాయకుడిని శోభయాత్ర కాబట్టి ఇంకా సాగనంపుతారు వినాయకుడిని అని చెప్పేసి ఆటపాటలతో అయితే వినాయకుడిని సాగనంపేస్తున్నారు. I mean మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు కదా, అందుకనేసి ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు కనిపించిందా? వినాయకుళ్ళు అయితే మేము మామూలుగా ఎంజాయ్ చేయలేదు అస్సలు. అసలు రెస్ట్ లేకుండా తిరిగాము. ఒక ఫోర్ డేస్ అయితే, ఫస్ట్ ఫోర్ డేస్ అయితే తిరగలేదు, ఎందుకంటే సమ్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. ఇంకా తర్వాత నెక్స్ట్ డే నుంచి ప్రతి ఒక్క చోటుకి వెళ్ళామన్నమాట. ప్రతి ఒక్కటంటే అన్ని చోట్లకి వెళ్ళలేదు, మాకు నియర్ బైలో ఉన్న ప్రతి ఒక్క వినాయకుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని ప్రసాదం తినేసి హ్యాపీగా కొద్దిసేపు కూర్చొని అయితే వచ్చామన్నమాట. ఇంకా ఫైనల్గా కాప్రా వెళ్ళిన తర్వాత లేదని చెప్పేసి ఇటు వచ్చేసాం కదా. ఇంకా ఇక్కడ ఆట పాట మస్తు అనిపించింది నాకైతే ఫుల్. అసలు చాలామంది ఎంతమంది ఉన్నారో అక్కడ. సీనియర్ ఎన్టీఆర్గా చేసిన అతనైతే చాలా బాగా యాక్ట్ చేశాడు నిజంగా. యాక్ట్ చేసే యాక్ట్ చేయడం అనడం కంటే జీవిచ్చాడు అని చెప్పడం నాకు అనిపించింది. మళ్ళీ కామెంట్స్ పెట్టకండి ఎన్టీఆర్కు ఆయనకి పోలిక ఏంటి అనేసి, ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది. ప్లీజ్ ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఇంకా ఫైనల్గా ఇక మా పాప అయితే చూస్తుంది. ఫస్ట్ ఏం చెప్పింది, నేను వెళ్ళి డాన్స్ చేస్తాను మమ్మీ అని చెప్పింది. సర్లే అని చెప్పేసి అనుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత తీరా టైంకు నేను వెళ్ళను, నువ్వు కూడా రా నాతో డాన్స్ చేయి అని చెప్పేసి అడుగుతుంది. అక్కడ వాళ్ళందరూ చేస్తే మనం చేస్తే బాగోదు కదా, ఎవరైనా ఉంటే ఫ్రెండ్ అలా ఉంటే మనం చేయొచ్చు. ఇంకా వాళ్ళందరూ మాట్లాడుకున్నప్పుడు వాళ్ళు చేస్తేనే బాగుంటుంది. ఫైనల్గా చాలా క్రౌడ్ ఇచ్చారు. ఇది గెస్ చేయండి చూద్దాం ప్లేస్ అయితే ఆల్రెడీ మీకు బ్యానర్ పైన కనిపిస్తూ ఉంటుంది. బాయ్స్ కూడా చాలా బాగా చేశారు, చూస్తున్నారు కదా ఎంత బాగా చేస్తున్నారో, నిజంగా మస్తు అనిపించింది వీడియో. మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. And one more thing, first time వచ్చిన వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా కూతురు ఛానల్, బుజ్జితల్లి ఛానల్. ఇంతకుముందు ఉంటుండే అది పోయింది. సో ఇది కొత్తగా కొత్తగా అంటే కొత్తగా ఏం కాదు, ఓల్డ్ ఛానల్. ఇంకా దీంట్లోనే వీడియోస్ కంటిన్యూ చేద్దామని చెప్పేసి లాంగ్ వీడియోస్ అయితే పెడుతున్నాను. ఇప్పుడైతే సాంగ్ పాడుతున్నారు తను. పుణ్యభూమి నా దేశం నమో నమామి, అని చెప్పేసి అయితే పాట పాడుతున్నారు. బట్ నేను సాంగ్ పెట్టలేకపోతున్నాను, నాకు పెట్టాలని ఉంది. ఎందుకంటే కాపీరైట్ వేసేస్తాడు సాంగ్ పెడితే. ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. చాలా చాలా బాగా యాక్ట్ చేశాడు. అసలు నిజంగా అక్కడ ఉన్న వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు జీవించేశారని చెప్పడం ఉత్తమేమో అనిపిస్తుంది. ఎంత బాగా చేశాడంటే నిజంగా అనిపించిందా లేదా చెప్ తప్పకుండా చేయండి. అక్కడ కెమెరామ్యాన్స్ వాళ్ళందరూ.
యాక్టర్ని అనుకోని తనలా నటించడం అంటే చాలా కష్టము నిజంగా. తినైతే జీవించేశాడు. మనం అనుకుంటాం యాక్టింగ్ చాలా సింపుల్ అని చెప్పేసి, కానీ ఏది సింపుల్ కాదండి. మన దగ్గరకు వచ్చేసరికి అదని తెలుస్తుంది. ఏదైనా సరే యాక్టింగ్, అరే ఇది మనం ఇప్పుడు మూవీస్లో కానీ సీరియల్స్లో కానీ ఒక చిన్న షార్ట్ తీయాలన్నా కానీ అది ఎంత కష్టం అనేది ఒక యాక్టింగ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. I mean అంటే గిదే కదా అబ్బో గిదానికి ఎందుకు ఇంత ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు మనం మాటలు మాట్లాడంగానే అయిపోదు. కానీ వాళ్ళు యాక్ట్ చేయడానికి ఎంత కష్టపడతారు అనేది యాక్టింగ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఒక ఎగ్జాంపుల్, ఎవరికైనా బాధ కలిగితే ఆ బాధ కలిగిన వాళ్ళకి తెలుస్తుంది కానీ చూసే వాళ్ళకి తెలియదు కదా. ఇది కూడా అంతే, ప్రతి ఒక్కటి అంతే. ఏదైనా సరే చాలా బాగా ఇప్పుడు ఏది చేసినా మన కడుపు కోసమే చేస్తాము. కూటి కోసం కోటి తిప్పల నూరికే అనలేదు పెద్దలు. ఏది చేసినా మన ఫ్యామిలీ కోసమే. ఇప్పుడు తిని ఇలా యాక్ట్ చేస్తున్నాడు, కష్టపడుతున్నాడు అంటే తన ఫ్యామిలీ కోసం. అంటే నలుగుట్లోకి వచ్చి అరే నలుగుట్లో చూస్తే ఏమవుతుంది, ఇజ్జత్ పోతుంది అనేసి అనుకుంటే మనం అక్కడే ఆగిపోతాం. అలా అనుకోకుండా నా ఫ్యామిలీ కష్టపడి, నేను ఒక్కరిని కష్టపడ్డా సరే నా ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటే అప్పుడు నువ్వు ఒక్కరిని ఇబ్బంది పడుతుండొచ్చు, ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉంటారు కదా. మనల్ని ఇప్పుడు ఎవరు గుర్తించకపోవచ్చు, తర్వాత ఫస్ట్ మనల్ని అన్న వాళ్ళే మన దగ్గరికి వస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంటుందంటే మనం ఏదన్నా యాక్ట్ చేస్తున్నామంటే నీకు ఎందుకు అవసరం యాక్టింగు, ఓ ఆ సినిమాలలో కూడా అవసరమా, నువ్వు సీరియళ్ళలో కూడా అవసరమా అని చెప్పేసి అన్న వాళ్ళే మనం కొంచెం క్లిక్ అయిన తర్వాత బాగా చేస్తున్నావు, అసలు నిజంగా సూపర్ చేస్తున్నావు నువ్వు అనే పొగడ్తలు ఎలా ఉంటాయి చెప్పండి. ఫస్ట్ మనల్ని వద్దన్న వాళ్ళే తర్వాత మన దగ్గరకు వస్తారు. అంటే అలా ఉంటుంది. ఎవరికైనా ఒక మనిషికి స్వార్థం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మనం బాగుపడుతున్నామంటే అవతల వ్యక్తి ఓర్వలేకపోతాడనమాట. నేను చెప్పింది నిజమా కాదా? నిజం చెప్తున్నాను. మనుషులు అంతే కావచ్చు, మనుషుల స్వభావమే అంత. ఒక మనిషి బాగుపడుతుంటే ఇంకో మనిషి అసలు తట్టుకోలేడు. అసలు అలాంటి లోకంలో ఉన్నాం మనమైతే. ఇప్పుడు ఈ జనరేషన్లో మాత్రం మనీకున్న విలువ మనుషులకు లేదు, అలా ఉంది. స్వార్థం ఎక్కువైపోయింది మనుషులల్లా. అంటే ఏ ఎవరైనా సరే ఒక చిన్న చిన్న విషయాలకు కూడా అసలు ఏంటో ఏంటక్కో ఎంత పెద్ద మాటలు చెప్తున్నావు అని మీరు అనేసి అనొచ్చు. బట్ ఏంటో నాకు చెప్పాలనిపించింది చెప్తున్నాను. కానీ తిన హ్యా యాక్టింగ్ మాత్రం హ్యాట్స్ ఆఫ్ టు, నిజంగా చాలా బాగా చేశారండి. ఎక్కడుంటారో నాకు తెలీదు, బట్ నేను ప్రో వినాయకుల నిమజ్జనం వెళ్ళినప్పుడు తను కనిపించారు, వీడియో తీశాను అనమాట. వీడియో తీసి నా ఛానల్లో పెట్టాను. అంటే యాక్టింగ్ చూడండి, తను యాక్టింగ్ అనడం కంటే జీవించేస్తున్నాడు. ఆ పాత్ర అనేది తనకి ఎంత ఇష్టమై ఉంటుంది చెప్పండి.
నేను చెప్పేది ఒకటే, వీలైనంత వరకు ఎవరికైనా మనం డబ్బులు ఇవ్వాల్సిన అక్కర్లేదు. వాళ్ళకి మనకు తెలిసిన విషయం ఒకరికి షేర్ చేసుకుంటే సరిపోతుంది. వాళ్ళు అడిగే చిన్న క్వశ్చన్స్ మనం చెప్తే సరిపోతుంది. వాళ్ళు ఏదో డబ్బులు ఇవ్వమనట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ గురించి కూడా చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి. కానీ నిజంగా నాకు తెలిసింది నేనైతే ఖచ్చితంగా చెప్తాను అందరికీ. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నాకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా చెప్తాను. అండ్ నాకు ఒకరు కామెంట్ పెట్టారు, ఒక ఛానల్ పోయింది పోయిందని చెప్పేసి అంటున్నారు, ఎలా పోయిందో రీజన్ చెప్పండి అని చెప్పేసి. నా ఛానల్ అయితే గమ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ వల్ల ఛానల్ అయితే పోయింది. అంటే అలా ఎలా పోయిందంటే చిన్న పిల్లల్ని చూపించకూడదని చెప్పేసినా మనం చూపిస్తూ ఉంటాము. అసలు అది ఏదైనా సరే మనకు అనుభవం అయితేనే తెలుస్తుంది. నాకైతే ఇది బాగా దెబ్బతీసింది ఛానల్. అసలు నేను చాలా కష్టపడ్డాను అసలు నిజంగా, అమ్మో. అయినా ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మనం సక్సెస్ అవుతాము అని చెప్పేసి స్టార్ట్ చేయండి. అంటే గివప్ ఇవ్వకండి. వ్యూస్ రావట్లేదు, అది రావట్లేదు, ఇది రావట్లేదు అని అస్సలు గివప్ ఇవ్వకండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ అవుతారు. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఛానల్ రన్ చేసుకోండి మంచిగా వీలైనంత వరకు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ అందరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే వీడియోలో క్షమించండి. Thank you for watching. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.